చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం తక్షణమే డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ కి వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులు వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. mangalagiri బైపాస్ లో గల విద్యా భవన్ రాష్ట్ర కార్యాలయంలో మంగళవారం వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులు కమిషనర్ ని కలిశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర మాట్లాడారు. లక్షలాది మంది నిరుద్యోగులు డిఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులు K Sivareddy, I Srinivas, R Chandrasekhar, R Prasanna Kumar తదితరులు కమిషనర్ని కలిసిన వారిలో ఉన్నారు.
డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే నిరుద్యోగ అభ్యర్థులతో కూటమి ప్రభుత్వం చెలగాట మాడద్దు. నిరుద్యోగుల జీవితాలతో కూటమి ప్రభుత్వం అధికారం చేపడితే మెగా డిఎస్సి వేస్తానని హామీ ఇచ్చి అధికారం చేపట్టిన తర్వాత మెగా డిఎస్సి పోస్టుల పేరుతో 16,347 ఉపాధ్యాయ నియామకాల కోసం మొదటి సంతకం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే 6 నెలలు అవుతున్నా కానీ ఉపాధ్యాయ నియామకాల కోసం నోటిఫికేషన్ ఇప్పటి వరకు విడుదల చేయలేదు. సుమారు 4 లక్షల మంది టెట్ అర్హత సాధించారు నిరుద్యోగులు. ఎప్పుడెప్పుడా అని వాళ్ళందరూ డిఎస్సి కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ప్రభుత్వం మొదట నవంబర్ 3వ తారీఖున డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తుందని ప్రకటించింది. దాన్ని మార్చి తిరిగి నవంబర్ 6వ తారీఖున రిలీజ్ చేస్తామని ప్రకటించారు. కానీ నవంబర్ 6 వెళ్ళిపోయి ఈ రోజు నవంబర్ 12వ తారీఖు వచ్చినా కానీ ఇప్పటి వరకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు. సుమారు 4 లక్షల మంది టెట్ అర్హత పొందిన నిరుద్యోగ అభ్యర్థులు శిక్షణ తీసుకొని వేలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు డిఎస్సి కోసం ఎదురు చూస్తా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్కేస్తా ఉంది. నిరుద్యోగుల జీవితాలతో చెలగాట మారుతా ఉంది. వేలాది రూపాయలు ఖర్చు పెట్టి శిక్షణ పొంది డిఎస్సి కోసం వేరు వేరు ప్రాంతాల్లో ఉంటున్న నిరుద్యోగ అభ్యర్థులందరినీ ఈ రోజు కూటమి ప్రభుత్వం చాలా ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఒకవైపు ఉంది. నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తారో మీరు ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్ లో కూడా నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు డిఎస్సి నోటిఫికేషన్ అని అభ్యర్థులు ఎదురు చూస్తా ఉంటే ప్రభుత్వం ఒక్క మాట కూడా ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఇది చాలా అమానుషమైంది. ఈ రాష్ట్రంలో 1,60,00,000 మంది కుటుంబాలు ఉన్నాయి, కోటి మంది నిరుద్యోగులు ఉన్నారు. డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న సుమారు 4 లక్షల మంది అభ్యర్థులు ఉన్నారు, టెట్ అర్హత పొందిన వాళ్ళు. వీళ్ళందరి జీవితాలతో ప్రభుత్వం చెలగాటమాడుతా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 6,100 డిఎస్సి పోస్టులు ప్రకటిస్తే మెగా డిఎస్సి వేస్తామని హామీ ఇచ్చి ఆ 6,100 పోస్టులతో కలిపి 16,347 పోస్టులని చంద్రబాబు ప్రభుత్వం ప్రకటించింది. సుమారు 25,000 పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం 16,000 ప్రకటించి వాటిని మెగా డిఎస్సి పేరుతోటి దగా చేసి ఈరోజు నిరుద్యోగ జీవితాలతోటి కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతా ఉంది. ఇకనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి, 16,347 పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి వైసీపీ విద్యార్థి సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ గారిని కలిసి వినతి పత్రం అందించాం. ప్రభుత్వం